Hi friends, welcome back to our channel. గుండె నిండా గుండె గుడిగంటల సీరియల్లో ఏం జరుగుతుందంటే, ప్రభావతి రోహిణి చేసిన పనికి ఎమ్మెల్యే సహాయంతో మీనాతో పూల షాప్ పెట్టించినబాలు. ఇంతకు ఏం జరిగింది? అసలు ప్రభావతి రోహిణి ఏం పని చేస్తారు? మరి వాళ్ళు చేసిన పనికి బాలుకి కోపం వచ్చి ఎమ్మెల్యే సహాయంతో మీనాతో పూల షాప్ పెట్టించడం ఏంటి? ఆల్రెడీ ఒక పూల షాపు ఉంది కదా, మళ్ళీ పూల షాపు పెట్టించడం ఏంటి? అసలు ప్రభావతి రోహిణి ఏం చేశారు? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. ఎప్పుడైతే శృతి వాళ్ళ అమ్మ మాటను నాన్న మాటను ఎదిరించి ప్రభావతి వాళ్ళ ఇంటికి వచ్చేస్తుందో, మళ్ళీ ఏదో రకంగా శృతి మనసునే మార్చి తన ఇంటికి తీసుకువెళ్లాలన్న ఉద్దేశంతో శోభ కాస్త ప్రభావతి ఇంటికి వస్తుంది. వచ్చిన తర్వాత ప్రభావతితో మాట్లాడుతూ ఉంటుంది. మొత్తానికైతే శృతి మీ ఇంటికి వచ్చేసింది కదా అనగానే, మా కోడలు మా ఇంటికే రావాలి కదా వదిన అంటూ మాట్లాడేసరికి, అవునులే, ఈ ఇల్లు అగ్గిపెట్టెలా ఉన్నా ఈ ఇంటికే రావడానికి ఇష్టపడుతుంది. ఆ ఇల్లు ఇంద్రభవనంలా ఉన్నా ఆ ఇంట్లో ఉండడానికి ఇష్టపడడం లేదు నా కూతురు. ఆ ఇంట్లో తనకి ఏ సౌకర్యం లేటు లేకుండా ఉంటుంది. ఇక్కడ అన్నీ అలోటే ఉంటాయి. అయినా సరే ఇక్కడే ఉండడానికి ఇష్టపడుతుంది. ఏముందో ఈ ఇంట్లో అని చెప్పి ఇంకా శృతి వాళ్ళ అమ్మ కొంచెం రాగాలు తీస్తూ ఉంటుంది. తీస్తూ ఉండేసరికి అమ్మ రోహిణి అని చెప్పనేసరికి, చెప్పండి అత్తయ్య అని చెప్పాను కానీ కొంచెం కాఫీ తీసుకురామ్మా అనగానే సరే అత్తయ్య అని చెప్పి వంటగదిలోకి వెళ్తుంది రోహిణి అయితే. ఇంకేంటి వదిన విశేషాలు అని చెప్పాను కానీ మొత్తానికైతే ఫంక్షన్ కని వచ్చి గొడవ చేసి నాకు నాకు నా భర్తను కొట్టి మళ్ళీ నా కూతురుని తీసుకువెళ్ళడానికి నా ఇంటికే వచ్చాడా బాలు అంటూ మాట్లాడేసరికి, జరిగిందేదో జరిగిపోయిందిలే వదిన, వదిలేసేయండి అంటూ మాట్లాడుతుండగాన ప్రభావతి పూలకొట్టు అంటూ పిలుచుకుంటుంటుంది. ఏంటి ప్రభావతి పూలకొట్టు అంటున్నావు అనగానే, అదేంటండి ప్రభావతి పూలకొట్టు అని కదా షాప్ పేరుంది, అక్కడ షాప్ క్లోజ్ చేసింది, నాకు అర్జెంటుగా రెండు మూరల పువ్వులు కావాలి, ఇస్తారా అని చెప్పాను కానీ లేదు తను లేదు అని చెప్పాను కానీ తను లేకపోతే మీరున్నారు కదా, మీ పేరు మీదే కదా పూలకొట్టు పెట్టింది, ఆ మాత్రం మీరు ఇవ్వలేరా ఏంటి అంటూ మాట్లాడేసరికి, ఎందుకులే దీంతో గొడవ అని చెప్పి ఫ్రిడ్జ్లో పువ్వులు పెట్టింది కదా మీనా, ఆ పువ్వులు కాస్త తీసుకెళ్ళి కవర్తో సహా ఇచ్చేయబోతుంది. ఇచ్చేయబోయేసరికి నాకెందుకండి ఎన్ని పువ్వులు, ఒక రెండు మూరలు ఇస్తే సరిపోదా అంటూ మాట్లాడేసరికి ప్రభావతి ఏదో కొలిచి చేత్తోటి రెండు మూరల పువ్వులు కాస్త ఆవిడ చేతిలో పెట్టడంతో బాగానే వ్యాపారం చేస్తున్నారు ప్రభావతి, అని చెప్పనేసరికి అదేంటి వదిన అలా అంటున్నారు అనగానే, అంతే కదా, మీనా పూల వ్యాపారం చేస్తుంది, తను బయటికి వెళ్ళినప్పుడు మీరు వ్యాపారం చేస్తున్నారు, బాగానే ఉంది. అటుపక్క ఒక పూల కొట్టు ఉన్నట్టే ఇటుపక్క కూడా మరొక పూల కొట్టు పెట్టుకున్నా ఏమాత్రం భయపడనవసరం లేదు. ఒక పూల కొట్టును మీనా చూసుకున్నా మరో పూల కొట్టును మీరు చూసుకోవచ్చు. మీరు ఇంటి దగ్గర ఖాళీగానే కదా ఉంటున్నారు అంటూ అవమానకరంగా మాట్లాడుతుంది. ఏం మాట్లాడదు. ఈలోపు కాఫీ తీసుకొచ్చి ఇస్తూ తీస్తుంది. ఇచ్చేసరికి సరే ఇంక నేను వెళ్ళొస్తాను, అవును మర్చిపోయాను, వెళ్ళేదారులు ఎలాగా కొనుక్కోవాలి కదా, నాకు నాలుగు మూరలు మల్లెపూలు ఇవ్వు అని చెప్పనేసరికి నేనా అని చెప్పాను. కానీ అదేంటి నేను డబ్బులు ఇస్తున్నాను కదా, ఆవిడకి ఎలా అయితే కొలిచిచ్చారో నాకు ఇవ్వండి అని చెప్పనేసరికి ప్రభావతికి నచ్చక మన సొప్పకపోయినా పువ్వులనైతే ఇస్తుంది. ఇచ్చేసరికి చూసారా చూసారా ఎంత దారుణంగా అవమానించి వెళ్తుందో ఆవిడ అనగానే ఇదంతా మీనా వల్లే అని చెప్పాను. కానీ అవునత్తయ్య, మీనా పూల కొట్టు పెట్టడం వల్లే ఇదంతా జరిగింది, ఆ పూల కొట్టే లేకపోతే ఏ గొడవ ఉండదు అని చెప్పనేసరికి అవును నిజమే, పూల కొట్టు లేకపోతే ఏ గొడవ ఉండదు కదా, సరే నేను చెప్తానని చెప్పి గబగబా గదిలోకి వెళ్ళి కామాక్షికి ఫోన్ చేస్తుంది. ఫోన్ చేసేసరికి కామాక్షికి చెప్పాలా వద్దా అన్నట్టుగానే కామాక్షికి చెప్పకుండానే ఫోన్ పెట్టేస్తుంది. ఈ ప్రభావతికి ఎప్పుడు తెక్కొస్తుందో తెలియదు, ఎప్పుడు మామూలుగా ఉంటుందో తెలీదు. ఎందుకో ఫోన్ చేసింది, ఏ విషయం చెప్పదు. మళ్ళీ ఎవరి మీద విరుచుకుపడుతుంది, ఎవరున్నారు లోకుగా, మీనా తప్ప ఎవరూ లేరు కదా అనుకుంటుంది కామాక్షి. ఏంటాంటీ ఎందుకు మళ్ళీ టెన్షన్ పడుతున్నారు, అడిగారా కామాక్షి ఆంటీని అని చెప్పనేసరికి లేదు లేదు అనగానే మీరు ఏమీ అనుకోనంటే నా దగ్గర ఒక సలహా ఉంది అని చెప్పనేసరికి ఏంటి అనగానే బాలు కార్పొరేషన్ వాళ్ళ దగ్గర పర్మిషన్ తీసుకుని ఉండడు కదా అని పూల కొట్టును కాస్త తీయించేద్దామంటుంది. అనుకున్నది తడవు. వెంటనే కార్పొరేషన్ వాళ్ళకి ఫోన్ చేసి పూల కొట్టును కాస్త తీయించేయడంతో మీనా సత్యం ఇద్దరూ ఆపడానికి ఎంతగానో ప్రయత్నం చేస్తారు. అయినా సరే పూల కొట్టును తీసుకుని వెళ్ళిపోయి ఫైన్ కట్టి తెచ్చుకోమంటారు. మీనా ఏడుస్తూ ఉంటుంది బయటే నిలబడిపోయి. ఈలోపు బాలు రావడంతోటే పూల కొట్టు కనిపించట్లేదని గబగబా లోపలికి వస్తాడు. ఏం జరిగింది మీనా అని చెప్పనేసరికి జరిగిన విషయమంతా చెప్పేసరికి కంప్లైంట్ ఇచ్చారా, మనం పూలకొట్టు మీద కంప్లైంట్ ఎవరిచ్చారు అనగానే అదే తెలియడం లేదండి అని చెప్పి ఏడ్చుకుంటూ లోపలికి వస్తుంది. ప్రభావతి రోహిణి ఇద్దరు నవ్వుకోవడం చూస్తారు. ఏంటి నాన్న పూలకొట్టు మీద పర్మి పర్మిషన్ లెటర్ తీసుకోలేదని కంప్లైంట్ ఎవరిచ్చారు అనగానే ఏమోరా ఎవరో తెలీదు, నేను వచ్చేసరికి పూలకొట్టు తీసుకువెళ్తుంటే ఆగి అడిగాను, అడిగితేనే పర్మిషన్ తీసుకోవాలి అది ఇది అని మాట్లాడారు అని చెప్పనేసరికి అసలు మన వీధిలో నా మీద కంప్లైంట్ ఇచ్చేంత దమ్ము ధైర్యం ఎవరికుంది, ఇది బయట వాళ్ళ పని కాదని నాకు అనిపిస్తుంది అని చెప్పి పోయి రోహిణి ప్రభావతి వంక చూసేసరికి ఏంటి నా వంక చూస్తున్నావు, మేమేదో పూల కొట్టును తీయించినట్టు, అయినా నీకన్ని తెలివితేటలు లేవులే అమ్మా, నీ వెనకుండి ఎవరిదంతా చేయించారో నాకు బాగా తెలుస్తుంది అనగానే ఏంటి బాలు నేనే చేయించానంటున్నావా ఏంటి, పర్మిషన్ తీసుకోకుండా పెడితే ఎవరైనా ఇలానే చేస్తారు, అయినే మాకేం అవసరం మేమేమీ చేయించలేదు అనగానే గుమ్మడికాయ దొంగ ఎవరంటే భుజాలు తడుముకున్నట్టు నువ్వెందుకు తడుముకుంటున్నావు పార్లలమ్మా, నువ్వు సైలెంట్గానే ఉండు, ఏం చేయాలో నాకు బాగా తెలుసు అని చెప్పి గబగబా బయటకు వచ్చేస్తాడు బాలు. వచ్చేసేసరికి వాళ్ళ ఫ్రెండ్కి ఫోన్ చేస్తాడు. ఫోన్ చేసేసరికి ఏంట్రా అనగానే ఎమ్మెల్యే అన్న వీరబాబు అన్న ఉన్నాడా అని చెప్పనేసరికి ఉన్నాడు అనగానే నేను వీరబాబు అన్నని ఒక సహాయం అడగాలి అనగానే ఇప్పుడు రారా అడుగుతూ గాని అని చెప్పాను కానీ సరే వెళ్తాడు. వెళ్ళేసరికి అన్నా అని చెప్పాను కానీ ఆ బాలు ఏంటి ఏదో సహాయం అని అన్నావంట, ఏంటో చెప్పు బాలు, నీకు నేను ఎప్పుడూ సహాయం చేయడానికి రెడీగా ఉంటాను అని చెప్పాను కదా చెప్పు అనగానే అది అన్నా అని చెప్పనేసరికి పర్వాలేదు చెప్పు బాలు అని చెప్పాను కానీ మా నా భార్యతో ఇలా పూలకొట్టు ఇంటి దగ్గర పెట్టించానన్నా, కార్పొరేషన్ వాళ్ళు పూలకొట్టు తీసుకుని వెళ్ళిపోయారు, పర్మిషన్ లేదు, ఎవరో కంప్లైంట్ ఇచ్చారు అది ఇది అంటున్నారన్నా, నువ్వే కొంచెం పెద్ద మనసుతో అని చెప్పాను కానీ సరే పూలకొట్టు పోయిందంటున్నావు కదా, నీకుతో మరొక పూలకొట్టు పెట్టిస్తాను, పర్మిషన్ లెటర్లు అన్నీ కూడా నీకు తెప్పిస్తాను, నాకు రెండే రెండు రోజులు సమయం ఇవ్వు, నేనే పూలకొట్టు దగ్గరుండి మరీ పెట్టిస్తాను, కావాలంటే నేనే ఓపెనింగ్ చేస్తాను అని చెప్పాను కానీ చ చాలా thanks అన్నా అని చెప్పనేసరికి బాలు కాస్త వచ్చేస్తాడు. ఆ మరుసటి రోజే ఎమ్మెల్యే వాళ్ళ అదే బాలు ఫ్రెండ్ ఉన్నాడు కదా ఫోన్ చేస్తాడు. అన్న నిన్ను ఒకసారి రమ్మన్నాడు అనేసరికి ఇంటికి వెళ్ళేసరికి చెప్పన్నా అని చెప్పనేసరికి బాలు నీకు పూలకొట్టు పెట్టుకోవడానికి పర్మిషన్లు అన్నీ కూడా తెప్పించేస్తాను, ఇదిగో పర్మిషన్ లెటర్స్ ఇవి నీ దగ్గర పెట్టుకో, నువ్వు పూల కొట్టు కోసం ఎక్కడా డబ్బులు అప్పు కూడా చేసే పని లేదు, నేను నా మంచితనంతో పూల కొట్టు పెడుతున్నాను, ఇదిగో పూల కొట్టుకి ఎంత కావాలో అంతా తీసుకుని పూలన్నీ పెట్టుకుని రేపు ఉదయాన్నే నేను వస్తాను, నేను ఓపెనింగ్ చేస్తాను, నీకు అభ్యంతరం లేకపోతేనే అనగానే అయ్యో నాకేం అభ్యంతరం ఉంటుందన్నా, అభ్యంతరం ఏమీ ఉండదు, మీరు వచ్చి పూల కొట్టు ఓపెన్ చేస్తానంటే అంతకు మించి భాగ్యం నాకేముంటుంది అని చెప్పి అనేసరికి సరే బాలు వెళ్ళు అనేసరికి సరే అని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయి పూల కొట్టుకు కావాల్సినవన్నీ కూడా తీసుకుని మరుసటి రోజు ఉదయాన్నే అంటే మళ్ళీ రాత్రికి రాత్రే అన్నీ ఏర్పాటు చేసేసి మరుసటి రోజు ఉదయాన్నే can car మీద ఇద్దరు ముగ్గురు వచ్చేస్తారు. అప్పటికి ప్రభావతి వాళ్ళు ఎవరూ బయటికి రాకపోవడంతో పూల కొట్టు పెట్టిన విషయం కూడా తెలియదు. ఇంకా క్యాన్వా మీద వచ్చేసేసరికి రా మీనా రా అని చెప్పి మీనాని సత్యాన్ని తీసుకుని బయటకు వస్తాడు. వచ్చి బరకం ఇలా తీసేసరికి మళ్ళీ పూల కొట్టు రెడీగా ఉంటుంది. ఒక్కసారిగా ప్రభావతి రోహిణి షాక్ అయిపోతారు. ఇదేంటంటే పూల కొట్టు తీయించేసాం కదా, మళ్ళీ పూల కొట్టు ఉండడం ఏంటి అనగాని అదే నాకు అర్థం కావట్లేదు అని చెప్పనేసరికి ఇదేంటి ఎన్ని కార్లు వచ్చున్నాయి అనుకుంటూ ఉండగానే కారులోంచి వీరబాబుని కాస్త దిగమనేసరికి రిబ్బన్ కటింగ్ పెట్టి వీరబాబుని దిగమంటాడు. దిగేసరికి వీరబాబు దిగి రిబ్బన్ కట్ చేసేసరికి చుట్టుపక్కల ఉన్న ఆడవాళ్ళు వేరే వేరే వాళ్ళు అందరూ వస్తారు. ఇదిగో ఈ పూల కొట్టు అన్ని పర్మిషన్స్తో నేనే పెట్టించాను. ఈసారి ఈ పూల కొట్టును ఎవరైనా తీయించడానికి ప్రయత్నించారంటే మాత్రం నేను అస్సలు ఊరుకోను, నా గురించి మీకు బాగా తెలుసు కదా అంటూ వీరబాబు అందరికీ ఒకేసారిగా వార్నింగ్ ఇచ్చినట్టుగా, అంటే బాలుకి సపోర్టుగా నేనున్నాను అన్నట్టు చెప్పేటట్టుగా అందరి ముందు చెప్తాడు. చెప్పేసరికి ప్రభావతి రోహిణి ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇంకా అమ్మ మీనా ఇక మీదట నువ్వే పూల కొట్టుని జాగ్రత్తగా చూసుకో అని చెప్పనేసరికి సరే అని చెప్పి మీనా కాస్త వెళ్ళి కౌంటర్లో కూర్చుని పువ్వులు కాస్త తెంపి వాళ్ళ కార్లకి పెట్టమని బాలు చేతికి ఇచ్చేసరికి బాలు వాళ్ళ కార్లన్నింటికి కూడా ఎదర మిర్రర్ దగ్గర అన్ని అన్ని కార్లకి కూడా పువ్వులు పెట్టేస్తాడు. సరే బాలు వెళ్ళొస్తానంటూ ఒక పదివేల రూపాయలు కాస్త తీసి బోనీ కింద ఉంచుకో అనగానే ఈ పూల కొట్టు పెట్టించిందే నువ్వు కదన్నా అని చెప్పనేసరికి పువ్వులు ఇచ్చినప్పుడు బోనీ కొట్టాలి కదా బాలు అని చెప్పి పదివేలు కాస్త ఇచ్చి మీనా అంటూ మీనా చేతికి ఇవ్వడంతో బోని కొట్టుకుంటుంది. చూసావా ప్రభా, నువ్వు రోహిణి కలిపి పూల కొట్టు తీయించేశారు. బాలు చూసావా, వాడి మంచితనంతో మళ్ళీ వాడు పూల కొట్టు పెట్టుకున్నాడు అని చెప్పనేసరికి ఏంటండి నేనేం తీయించాను అనగానే మాకు తెలియదు అనుకుంటున్నావా, కార్పొరేషన్ వాళ్ళకి ఫోన్ చేసి పూల కొట్టుని తీయించింది మీరిద్దరేనన్న విషయం మాకు తెలుసు. తెలిసే సైలెంట్గా ఊరుకుని ఈ రకంగా బాలు మళ్ళీ పూలకొట్టు పెట్టించాడు. ఈసారి కనుక పూలకొట్టు మీద ఎవరైనా చెయ్యి ఇస్తే చెయ్యేయమని ఎవరికైనా సలహాలు ఇచ్చినా వాడు వీడు అందరూ కూడా వీరబాబుకి భయపడి నిజాన్ని కక్కేస్తారు. ఆ తర్వాత నీ పని వీరబాబు చేతిలో ఎలా ఉంటుందో చూడు. బాలుకి అసలే వాడంటే వీరబాబుకి ప్రాణమైపోయాడు. బాలుకి చిన్న కష్టం వచ్చినా వీరబాబు చూస్తూ ఊరుకోడు, అది మీరు గుర్తుపెట్టుకోండి అని చెప్పి ఇంకా ప్రభావతికి రోహిణికి గట్టిగానే వార్నింగ్ ఇస్తాడు సత్యమైతే. ఇంకా మీనా మాత్రం చాలా సంతోషంగా ఉంటుంది. మీ వల్లే మళ్ళీ పూలకొట్టు వచ్చింది అని చెప్పాను కానీ వస్తే వచ్చిందిలే, ఇంకా జాగ్రత్తగా ఉండు అనగానే సరేనండి అని చెప్పి ఇంకా.
ప్రభావతి కాస్త బాలు దగ్గరికి వచ్చేసరికి బాలు ఏం మాట్లాడకుండా మీనాని తీసుకుని పైకి వెళ్ళిపోతాడు. నాన్న త్వరలోనే ఇక్కడ ఒక రూమ్ కట్టించేద్దామని కానీ అలాగే రా, ఈ నెల ఫంక్షన్ వచ్చాక అప్పుడు చెప్తాను అని చెప్పనేసరికి సరే అని ఇంకా మీనా కాస్త మళ్ళీ వెళ్ళి పూల కొట్టులో కూర్చుంటుంది. చాలా సంతోషపడుతుంది. పూల కొట్టు లేదు అనుకున్న మీనాకు మళ్ళీ పూల కొట్టు దొరకడంతో చాలా సంబరపడుతుంది. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఈ రకంగా జరగాలని మీరు కూడా కోరుకుంటే వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. Thank you for watching.